Hello everyone, welcome to Latha creations. Customer ఒకళ్ళు మనకు మంచి ఫ్రాక్ డిజైన్ చేయమని చెప్పి ఆర్డర్ ఇచ్చారు. సో నేను ఫ్రాక్ కోసం అయితే నెట్ ఫ్లవర్స్ ఉన్న ఎల్లో కలర్ క్లాత్ తీసుకున్నాను. అలాగే పింక్ కలర్ ఫ్యాబ్రిక్ కూడా తీసుకున్నాను అనమాట కోట్ కోసమని. చూడండి, ఫ్రాక్ డిజైన్ కంప్లీట్ అయ్యేసరికి ఇలా వస్తుంది. చూసారుగా, frock design and colour combinations ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. సో ఫ్రాక్ మొత్తం ఇలా రోజ్ ఫ్లవర్స్ వచ్చేస్తాయి. చూడండి, ఫ్రాక్ ఇలా ఉంటుంది. ఈ ఫ్రాక్నే మనం రెండు రకాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒకటి కోట్ తీసేస్తున్నాను చూడండి. కోట్ తీసేస్తే స్లీవ్లెస్ ఫ్రాక్ అవుతుంది. సో చాలామంది పిల్లలు కోట్ చాలాసేపు ఉంచుకోలేరు, అన్ఈజీగా ఫీల్ అవుతుంటారు. సో అందుకని ఇలా డిజైన్ చేసామన్నమాట. ఈ ఫ్రాక్ మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ బటన్ చూసినట్టయితే ఈ బటన్ లాస్ట్ వీడియోలో నేను రెడీ చేశాను కదా. సో ఇలాంటి బటన్స్ అన్నమాట ఫ్రాక్కి చాలా బాగుంటాయి. ఇక్కడ చూస్తే ఈ లైన్స్ అవి ఇచ్చి మనం స్టిఫ్గా ఫ్రాక్ మొత్తం బాగా స్టిఫ్గా డిజైన్ చేసాము. ఈ ఫ్లవర్ కూడా మనమే రెడీ చేసామన్నమాట. ఈ ఫ్రాక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much. Bye.